పశ్చిమ బెంగాల్లోని రాణిగంజ్లో ఒక పాత బొగ్గు గని ఉండేది. అక్కడ ప్రతి సంవత్సరం వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి జరుగుతుండేది. మంగురు అతని కొడుకు ఆ బొగ్గు గనిలో కార్మికుల్లా పనిచేసేవాళ్లు. ఆ బొగ్గు గనికి సూపర్వైజర్గా రాహుల్ చౌదరి ఉండేవాడు. కార్మికులు వరుసగా నిలబడి ఉంటారు. రాహుల్ వాళ్లకి కూలి డబ్బులు ఇస్తూ ఉంటాడు.
తొందర తొందరగా రండి, అలా మెల్లమెల్లగా పేషెంట్లా వస్తారేంటి?
అయ్యా, నిన్న నేను ఓవర్ టైం చేశాను, దాని డబ్బులు కూడా ఇవ్వండి అయ్యా.
ఓవర్ టైం ఎక్కడిది? ఆ రోజు నువ్వు డ్యూటీకి లేట్గా వచ్చావు కదా, అప్పుడు నీ కూలీ కట్ చేశానా?
అయ్యా, ఆ రోజు నా భార్య ఆరోగ్యం బాగలేదయ్యా.
కథలు చెప్పకు. ఓవర్ టైం అయితే గుర్తుంటుంది, లేటొచ్చిన సంగతి గుర్తుండదు. ఈరోజు కూలీ తీసుకుని వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
మంగురు కొడుకు దీప్ ఎప్పుడూ అతన్ని ఇలా అడుగుతూ ఉండేవాడు.
నాన్న, మన పేదరికం మనకెప్పుడు దూరమవుతుంది? మనం సిటీకి వెళ్ళి ఎప్పుడు ఇల్లు కట్టుకుంటాం?
బాబూ, కొద్ది సంవత్సరాలు ఆగునైనా. 3-4 సంవత్సరాల్లో మన దగ్గర చాలా డబ్బు జమవుతుంది. ఇక అప్పుడు మనం బొగ్గు గనుల్లో పని మానేసి సిటీకి వెళ్ళి మంచి వ్యాపారం పెట్టుకుందాం నాయనా.
మీలో ఎవరైతే ఒక సంవత్సరం పాటు కూలీ తీసుకోరో వాళ్ల కూలీ నా దగ్గర జమవుతూ ఉంటుంది. ఏడాది తర్వాత వాళ్ళకి 20% వడ్డీతో కలిపి తిరిగిచ్చేస్తాను. ఇందులో మీకు చాలా లాభం ఉంటుంది.
మంగురు అతని కొడుకు ఒక సంవత్సరం వరకు కూలి డబ్బులు తీసుకోరు. తమ డబ్బులు సూపర్వైజర్ దగ్గరే జమ చేస్తూ ఉంటారు. ఎందుకంటే 20% వడ్డీతో కలిపి ఏడాది తర్వాత ఎక్కువ డబ్బులు వస్తాయన్న ఆశతో. కాని సంవత్సరం తర్వాత సూపర్వైజర్ బుద్ధి మారిపోతుంది. సంవత్సరం తర్వాత మంగురు డబ్బులు అడిగేసరికి సూపర్వైజర్ ఏవో సాకులు చెప్తుంటాడు.
నేను ఏ స్కీంలో మీ డబ్బులు పెట్టుబడి పెట్టానో ఆ స్కీమ్ మునిగిపోయింది. నేను ఏదో విధంగా సగం డబ్బులైనా వచ్చేలా ప్రయత్నం చేస్తున్నాను.
సూపర్వైజర్ కొద్ది రోజుల తర్వాత కార్మికులకు సగం డబ్బులు మాత్రమే ఇస్తాడు. మిగతా సగం తాను కొట్టేస్తాడు.
నాన్న, ఆ సూపర్వైజర్ మనల్ని మోసం చేశాడు. మన సగం డబ్బు అతనే తినేశాడు. మన కార్మికులందరం కలిసి సమ్మె చేద్దాం.
బాబు, మనం సమ్మె చేస్తే అతను మనల్ని పనిలోంచి తీసేస్తాడు. మన స్థానంలో కొత్త కార్మికులు పెట్టుకుంటాడు కూడా. నువ్వేం కంగారు పడకు, ఎవడి పాపం వాడికే తగులుతుంది బాబు. ఒకవేళ రాహుల్ మనల్ని మోసం చేసి ఉంటే ఎప్పుడో ఒకప్పుడు తను చేసిన దానికి తప్పకుండా శిక్షను అనుభవిస్తాడు బాబు.
ఒకరోజు గనిలో మంగురు ఒక బావిని తవ్వుతూ ఉండగా ఆ బావిలో మెరుస్తూ అతనికి ఏదో కనిపిస్తుంది.
మంగురు మరికొంచెం తవ్వి చూస్తాడు. అతనికి యాపిల్ పండంత ఒక వజ్రం దొరుకుతుంది. సూపర్వైజర్ రాహుల్ ఆ రోజు సెలవులో ఉంటాడు. మంగురు వజ్రాన్ని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. తర్వాత ఆ వజ్రాన్ని ఒక వ్యాపారికి చూపిస్తాడు.
ఈ వజ్రం ఖరీదు కోట్లలో ఉంటుంది. నేను నీకు దీనికి అంత ధర ఇవ్వలేను. నువ్వు దీన్ని సిటీకి తీసుకుపోయి ఎక్కడైనా అమ్ముకో.
మంగురు వజ్రాన్ని సిటీకి తీసుకువెళ్లే లోపే వ్యాపారి రాహుల్ దగ్గరికి వెళ్లి విషయమంతా చెప్తాడు. రాహుల్ వెంటనే మంగురు ఇంటికి వచ్చి మంగురు దగ్గరి వజ్రాన్ని లాక్కుంటాడు. మంగురు కొడుకు సూపర్వైజర్తో ఇలా అంటాడు.
సూపర్వైజర్ సార్, ఈ వజ్రం మా నాన్నకి దొరికింది. అప్పుడు మరి దీంట్లో సగం మా నాన్నకి వాటా ఇవ్వాలి కదా మీరు?
సగం వాటా కాదు, నేను మీకసలు చిల్లి గవ్వ కూడా ఇవ్వను. మీరు కూలీలు మాత్రమే. నేను మీకు కూలీ మాత్రమే ఇస్తాను. అంతకన్నా ఎక్కువ మీకు ఏమీ ఇవ్వను.
సూపర్వైజర్ వజ్రాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు.
నాన్న, ఆ సూపర్వైజర్ మనల్ని మరొకసారి మోసం చేశాడు నాన్నా.
బాబూ, నేను ఆ వజ్రంలోని చిన్న ముక్కను నా దగ్గర భద్రంగా దాచి ఉంచాను. ఇలా చూడు, దీనికి కోటి రూపాయలు రాకపోవచ్చు, కానీ దీనికి కొన్ని లక్షల రూపాయలైనా తప్పకుండా వస్తాయి కదా బాబూ.
మంగురు ఆ చిన్న వజ్రం ముక్కని సిటీకి తీసుకువెళ్లి అమ్ముతాడు. సిటీలో ఒక ఇల్లు ఖరీదు చేసి ఒక బట్టల దుకాణం ఓపెన్ చేస్తాడు. తరువాత తన కుటుంబంతో కలిసి సుఖంగా ఉంటాడు. మరోవైపు సూపర్వైజర్ రాహుల్ తన స్వార్థబుద్ధి కారణంగా ఇంకా ఎక్కువ వజ్రాలు వెతకాలని అనుకుంటాడు. అతను ఒకరోజు కార్మికులందరికీ సెలవిచ్చి పంపించేస్తాడు. తరువాత ఒక్కడే వెళ్లి వజ్రాల కోసం తవ్వుతాడు.
మంగురూకి ఇక్కడ ఒక వజ్రం దొరికిందంటే తప్పకుండా నాకు ఎక్కువ వజ్రాలు దొరుకుతాయి.
అలా తవ్వుతూ తవ్వుతూ సూపర్వైజర్కి తెలియకుండానే మిథాలిన్ గ్యాస్ ఏరియాలోకి వెళ్ళిపోతాడు. అతను అలసిపోయాక బీడీ తాగడానికి అగ్గిపుల్ల వెలిగిస్తాడు. అతను అగ్గిపుల్ల వెలిగించగానే మిథాలిన్ గ్యాస్ పెద్ద శబ్దంతో పేలిపోతుంది. సూపర్వైజర్ అందులోనే కాలిపోతాడు. ఉత్తరప్రదేశ్లో ఫతేగంజ్ అనే ఒక ఊరు ఉండేది. అక్కడ సూరజ్ అనే అతను తన కుటుంబంతో కలిసి నివసిస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కూతుర్లు ఉండేవారు, జ్యోతి, మాలు.
నాన్నా, మాలు మొహం కడుక్కోకుండానే అన్నం తినేసింది.
నాన్న, జ్యోతి నా టూత్ బ్రష్ తన పాచినోట్లో పెట్టుకుని పాడు చేసింది. అందుకే నేను మొహం కడుక్కోలేదు. నాకు కొత్త బ్రష్ తెచ్చివ్వండి.
చూడమ్మా మాలు, నువ్వు నీ బ్రష్ని చక్కగా కడుక్కొని శుభ్రం చేసుకో. జ్యోతి నీ అక్కే కదా. ఒకవేళ తను నీ బ్రష్ని వాడుకుంటే అందులో తప్పే ఉంది. ఈసారి మన పుచ్చపళ్ల పంట చాలా తక్కువగా వచ్చింది. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి డబ్బు ఖర్చు పెట్టుకోవాలి. రేపు నేను పుచ్చపళ్ళు అమ్మడానికి మార్కెట్కి వెళ్తాను. చూద్దాం ఈసారి ఎన్ని డబ్బులు వస్తాయో.
మార్కెట్ ఆ ఊరికి చాలా దూరంలో ఉండేది. మార్కెట్లోని గుత్తేదారైన మోతీలాల్ తెలివైనవాడు, పెద్ద పిసినారి. అతను రైతులందర్నీ మోసం చేసేవాడు.
ఈ సంవత్సరం నేను నా కూతురికి పెళ్లి చేయాలి. కనీసం 10-12 లక్షలు తక్కువ ఖర్చు కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సీజన్లో నేను చాలా డబ్బు సంపాదించాలి. హరియా, నువ్వు బాగా ఆలోచించి నాకు చెప్పు, ఎలా నేను రైతుల దగ్గర నుండి చాలా తక్కువ ధరకి వాళ్ళ పంటని సొంతం చేసుకోగలను? నేనేమనుకున్నానంటే కొంతమంది బీద రైతులకు డబ్బు ఇవ్వద్దు అని. ఆ బీద రైతులు మనల్ని ఏమీ చేయలేరు కదా. నువ్వేమంటావ్?
అయ్యా, ఒకవేళ మీరు రైతులకి డబ్బులు ఆపేస్తే వచ్చే ఏడాది పంటని అమ్ముకునేందుకు వాళ్ళు మన దగ్గరికి రారయ్యా. అప్పుడు వేరే ఏదైనా మార్కెట్కి వెళ్ళిపోతారు. అందుకు నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది. దానివల్ల పాము చచ్చిపోతుంది, కానీ మన కర్ర మాత్రం విరగదు బాబు. <laughs>
తరువాతి రోజు సూరజ్ తన పంటను తీసుకుని మోతీలాల్ దగ్గరికి వస్తాడు.
సూరజ్, మీ పొలంలో పుచ్చపళ్ళు చాలా తీయగా ఉంటాయి. <laughs> నువ్వు తెచ్చిన నీ పుచ్చపళ్ళకి 45,000 వస్తాయి. కానీ నీకు నేను 50,000 ఇస్తాను. <laughs>
సూరజ్ ఆ డబ్బులు తీసుకుని తన బ్యాగ్లో పెట్టుకుని సంతోషంగా ఇంటికి వెళ్తాడు.
జ్యోతి, మాలు కోసం ఒక మంచి డ్రెస్ కొనుక్కొని ఇంటికి తీసుకువెళ్తాను. ఇంకా 2 టూత్ బ్రష్లు కూడా కొంటాను.
సూరజ్ తన ఆలోచనల్లో మునిగిపోయి ఉంటాడు. హఠాత్తుగా ఒక మోటార్ సైకిల్ మీద ఇద్దరు వ్యక్తులొచ్చి సూరజ్ చేతిలోని బ్యాగ్ని లాక్కుని పారిపోతారు.
దొంగ, దొంగ, ఎవరైనా పట్టుకోండి, నా బ్యాగ్ ఎత్తుకెళ్తున్నారు.
ఆ ఇద్దరు దొంగల్ని మోతీలాల్ పంపించి ఉంటాడు. ఈ విధంగా మోతీలాల్ తెలివిగా సూరజ్ తెచ్చిన పళ్లని ఉచితంగా సొంతం చేసుకుంటాడు. సూరజ్ ఏడుస్తూ మోతీలాల్ దగ్గరికి వచ్చి ఏడుస్తూ అతనికి జరిగిందంతా చెప్తాడు.
నీ డబ్బులు పోతే దానికి నేనేం చెయ్యాలి? నేనైతే నీకు మొత్తం డబ్బులు ఇచ్చేశాను కదా.
సేటుగారు, నా పిల్లలు ఆకలితో చచ్చిపోతారు. నాకేదైనా కొద్దిగా సహాయం చేయండి.
2 పుచ్చపళ్ళు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈ రోజు మీ ఇంట్లో వాళ్ళు తినడానికి ఆ 2 పుచ్చపళ్ళు సరిపోతాయనుకుంటా.
పాపం అమాయకుడైన సూరజ్ రెండు పుచ్చకాయలు తీసుకుని ఏడుస్తూ ఇంటికి వెళ్తాడు. దారిలో అతనికి ఒక సాధువు కలుస్తాడు.
బాబు, నాకు చాలా దాహంగా ఉంది. అందుకని దయచేసి అందులో ఒక పండివ్వగలవా?
సూరజ్ ఒక పండుని ఆ సాధువుకి ఇస్తాడు. సూరజ్ కళ్లల్లోని కన్నీటిని చూసి సాధువు అతనికి జరిగిన అన్యాయాన్ని గ్రహిస్తాడు. సాధువు సూరజ్ని ఆశీర్వదిస్తాడు.
ఈ రోజు నుండి సంవత్సరం లోపల నీకున్న కష్టాలు బాధలన్నీ దూరమైపోతాయి.
సూరజ్కి అతని కూతుళ్లకి ఆ సంవత్సరం చాలా కష్టంగా గడుస్తుంది. డబ్బులు లేకపోవడం వల్ల పచ్చడి రొట్టెలు మాత్రమే తిని ఆ సంవత్సరమంతా గడుపుతారు.
నాన్న, ఈ పచ్చడి రొట్టెలు తినడం నా వల్ల కావడం లేదు.
చూడమ్మా, వచ్చే సంవత్సరం పంట వచ్చే వరకు మనం ఇలాగే గడపాలి.
ఏదో విధంగా కష్టపడుతూ అలా సంవత్సరం గడిపేస్తారు. సూరజ్ పొలంలో కొత్త పంట వస్తుంది. జ్యోతి ఒకరోజు ఒక పండును కోసి చూసి గట్టిగా అరుస్తుంది.
నాన్నా, మాలు, తొందరగా రండి.
ఏమైంది? ఎందుకు దెయ్యంలాగా అరుస్తున్నావు?
ఈ పుచ్చపండులో బంగారం బాలుంది.
సూరజ్ అతని కూతుళ్ళు కలిసి పొలంలోని మిగతా పళ్లన్నీ కోసి చూస్తారు. వాటన్నింటిలో కూడా బంగారు బంతులు ఉంటాయి.
ఇదంతా ఆ సాధు మహాత్ముడిచ్చిన ఆశీర్వాదం వల్లే జరిగింది.
ఆ పళ్లల్లో వచ్చిన బంగారాన్ని అమ్ముకుని సూరజ్ గొప్ప ధనవంతుడైపోతాడు. హరియా ఈ విషయమంతా మోతీలాల్కి చెప్తాడు.
అయ్యా, ఇప్పుడు సూరజ్ మీకన్నా ధనవంతుడైపోయాడయ్యా. అతని పొలంలో పండిన పుచ్చపళ్లలో బంగారం వెళ్తోంది. ఊరి వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఎవరో సాధువు ఆశీర్వాదం వల్లే ఇదంతా జరిగిందని.
నువ్వేం బాధపడకు. వచ్చే ఏడాది అతని పంట రాగానే అతను వాటిని కోసేలోపే మనం వెళ్ళి ఆ పళ్లలోని బంగారాన్ని తీసేసుకుందాం.
తరువాతి సంవత్సరం సూరజ్ పొలంలో పుచ్చపళ్ల పంట రాగానే ఒకరోజు రాత్రి మోతీలాల్ తన నౌకర్ని తీసుకువెళ్లి అవి పండక ముందే వాటిని కోస్తుంటాడు. మోతీలాల్ తన నౌకర్తో కలిసి ఆ కాయల్లోని బంగారాన్ని సంచిలో నింపి వీపు మీద వేసుకుంటాడు.
మనం ఇప్పుడే ఇంటికి వెళ్ళొద్దు. ఎందుకంటే సూరజ్ పోలీసులకు ఫిర్యాదు చేస్తాడు. అప్పుడు వాళ్ళొచ్చి మన ఇంట్లోని బంగారాన్ని పట్టుకుంటారు. నది బయట మా పిన్ని వాళ్ళ ఇల్లుంది. మనం అక్కడికే వెళ్దాం.
కానీ సేటు గారు, మనం ఇంత బరువు మోస్తూ నదిని ఎలా దాటగలం?
హరియా, ఆ నదిలో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంత భయపడుతున్నావు?
మోతీలాల్, హరియా ఇద్దరూ తమ వీపు మీద చాలా బరువు వేసుకుని నదిని దాటుతూ ఉంటారు. దురదృష్టవశాత్తు అదే సమయానికి నది గేట్లు తెరుస్తారు. నదిలోని నీటి ప్రవాహం చాలా పెరిగిపోతుంది. వీపు మీద చాలా ఎక్కువ బరువున్న కారణంగా మోతీలాల్, అతను నౌకరు హరియా ఆ నదిలో మునిగి చనిపోతారు. ఎవరో సరిగ్గానే చెప్పారు, న్యాయం చేతులు చాలా పొడవుగా ఉంటాయని.